Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. తెలంగాణలోని CCMB హైదరాబాద్ లోపల మనకు ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చింది. ఇది ఇప్పుడే వచ్చిన నోటిఫికేషన్. ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, వీటి లోపల టెక్నీషియన్ ఉద్యోగాలు ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి ఇటువంటి నోటిఫికేషన్ మళ్ళీ ఎప్పుడు రావు. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దాదాపుగా శాలరీ వచ్చేసి ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయల శాలరీ స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు C S I R Centre for Cellular and Molecular Biology, Uppal Road, Habsiguda, Hyderabad, తెలంగాణలో ఉన్న ఈ నో ఈ సంస్థ నుంచి మనకు నోటిఫికేషన్ వచ్చింది. సో ఈ నోటిఫికేషన్కి అప్లికేషన్ అనేది మనం ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తారీఖు లాస్ట్ డేట్గా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మనకు టెక్నీషియన్ ఉద్యోగాలు ఉన్నాయి. టెక్నీషియన్ గ్రేడ్ టూ ఉద్యోగాలకు సంబంధించి మనకు నలభై వేకెన్సీలు ఉన్నాయి. ఈ నలభై వేకెన్సీలకు సంబంధించి మనకు పద్దెనిమిది అన్రిజర్వ్లో ఉన్నాయి, పది ఓబీసీ ఉన్నాయి, ఏడు ఎస్సీ, మూడు ఎస్టీ ఉన్నాయి. లెవెల్ టూ కింద పే స్కేల్ ఉంటుంది. ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయల శాలరీ ఉంటుంది. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇచ్చారు. దాంతోపాటుగా కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. సో వాటికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే ముందుగా టెక్నీషియన్ అనిమల్ హౌస్కి సంబంధించి చూసుకున్నట్టయితే నాలుగు పోస్టులు ఉన్నాయి. టెన్త్ క్లాస్ పాస్ కావాల్సి ఉంటుంది. టెన్త్ క్లాస్తో పాటుగా three years work experience in laboratory, animal facility or animal house lab, animal handling, breeding in a ministry or department or organizing or autonomous body, government of India or state, U T ఏదైనా కానీ ఉన్న వాళ్ళకి. అదేవిధంగా క్యాంటీన్కి సంబంధించి నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. టెక్నీషియన్ క్యాంటీన్కి సంబంధించి టెన్త్ క్లాస్ సైన్స్ సబ్జెక్ట్స్తో పాస్ అయ్యి two years full time experience as an apprentice trainee of food and beverage services, assistant food beverage, food production, catering and లేదా ఎస్ఎస్సి టెన్త్ క్లాస్తోని ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తోని త్రీ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు ట్రేడింగ్లో. సో అదేవిధంగా దానికి సంబంధించి తర్వాత మనకు గెస్ట్ హౌస్ టెక్నీషియన్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. ఎస్ఎస్సి టెన్త్ క్లాస్తో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తో టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో apprentice training as a house keeper లేదా ఫ్రంట్ ఆఫీస్ అసిస్టెంట్ లేదా office assistant cum computer operator లేదా ఎస్ఎస్సితోని ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తో త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు. అదేవిధంగా మనకు టెక్నీషియన్ ఫార్మసిస్ట్కి సంబంధించి టెన్ వర్క్ పోస్ట్ ఉంది. టెన్త్ క్లాస్ పాస్తో two years full time experienced as apprentice trainee from recognized university with old age care or office assistant cum computer operator లేదా త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు. తర్వాత టెక్నీషియన్ నాలుగు పోస్టులతోని మనకు ఎల్టీఎస్ ఉంది. సో దీనికి సంబంధించి ఆఫీస్ అసిస్టెంట్ కం కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించి టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ ఉండాలి.
లేదా floriculture, landscaping, event management, assistant human resource, office assistant cum computer operator ఈ విధంగా ఉండాల్సి ఉంటుంది. తర్వాత IT లకోస్లో ఒక పోస్ట్ ఉంది. టెన్త్ క్లాస్తో పాటుగా కంప్యూటర్ హార్డ్వేర్ అండ్ నెట్వర్క్ మెయింటెనెన్స్లో టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు. అదేవిధంగా మనకు R and A C refrigeration and air condition సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి. సో టెన్త్ క్లాస్తో పాటుగా ఐటీఐ ఉండాలి లేదా ట్రేడ్లో టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తోనే అప్రెంటిస్ అనేది ఉండాలి. తర్వాత మనకు ప్లంబర్కి సంబంధించి టెన్త్ క్లాస్తో ఉండాలి, మూడు పోస్టులు ఉన్నాయి. టెన్త్ క్లాస్ ఐటీఐతో ఉండాలి. తర్వాత టెక్నీషియన్ మాసనరీకి సంబంధించి ఐటీఐ మాసన్ బిల్డింగ్ కన్స్ట్రక్టర్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. సో టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ కూడా ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనకు కార్పెంటరీకి సంబంధించి టెన్త్ క్లాస్తో పాటుగా ఐటీఐ ట్రేడ్తో మనకు అన్రిజర్వ్డ్ పోస్ట్ ఒకటి ఉంది. తర్వాత టెక్నీషియన్ ల్యాబొరేటరీ టెక్నీషియన్ సంబంధించి మనకు పన్నెండు పోస్టులు ఉన్నాయి. సో వీళ్ళకి సంబంధించి టెన్త్ క్లాస్తో పాటుగా ఐటీఐలో ట్రేడ్ అప్రెంటిస్ సంబంధించి ల్యాబొరేటరీ అసిస్టెంట్ కెమికల్ ప్లాంట్ లేదా laboratory assistant chemical plant, hospital housekeeping, hospital housekeeper. So వీటితో పాటుగా మనకు ల్యాబొరేటరీ అసిస్టెంట్ సంబంధించి ఎక్స్పీరియన్స్తో అడుగుతున్నారు. టెక్నీషియన్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి రెండు పోస్టులు, టెన్త్ క్లాస్తో పాటుగా ఐటీఐతో డ్రైవర్ కమ్ మెకానిక్ ఉండాలి. సో ఈ పోస్టులకు సంబంధించి మనకు నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, ఎటువంటి టెంపరీ ఉద్యోగాలు కాదు. ఇవన్నీ కూడా ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. తెలంగాణ వారికి మంచి ఛాన్స్ ఇది. ఎగ్జామ్ ఉంటుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్ ద్వారా మనల్ని సెలెక్ట్ చేసుకుంటారు. సో డెసిజన్ అనేది మనకు సి CSIR CCMB వాళ్ళ నుంచి ఉంటుంది. సో ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి నేను ఇస్తాను. మనకు ఏజ్ క్వాలిఫికేషన్ కానీ ఇంకెటువంటి క్వాలిఫికేషన్స్ కానీ మనకు లాస్ట్ డేట్ వరకు అడుగుతున్నారు. సో వీటికి సంబంధించి ఎగ్జామ్ అనేది మనకు స్టేజ్ వన్, స్టేజ్ టూలో ఉంటుంది. స్టేజ్ వన్ ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. స్టేజ్ టూ వచ్చేసి మనకు ఓఎంఆర్ బేస్డ్ లేదా కంప్యూటర్ బేస్డ్ మల్టిపుల్ చాయిస్ కానీ ఆబ్జెక్టివ్ టైప్ కానీ ఉంటుంది. ఎస్ఎస్సి ప్లస్ ఐటీఐ లేదా ఇంటర్మీడియట్ లెవెల్లో ఉంటుంది. వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయి, రెండు గంటల్లో రాయాల్సి ఉంటుంది. Paper one mental ability test ఉంటుంది ఫిఫ్టీ మార్క్స్కి. పేపర్ టూ మనకు సంబంధించిన జనరల్ అవేర్నెస్, ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి ఉంటుంది. పేపర్ త్రీ కన్సర్న్ సబ్జెక్ట్ సంబంధించి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి మనకు ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది. ఫీజు వచ్చేసి కేవలం వంద రూపాయల ఫీజు అనేది మనకు చెల్లించాల్సి ఉంటుంది. హార్డ్ కాపీ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు, కేవలం ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి సమాచారం అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.